ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో అనేక కార్యక్రమాల్లో పాల్గొన్న చింతలపూడి ఎమ్మెల్యే సొంగా రోషన్ కుమార్. పేదల అన్న క్యాంటీన్ రిబ్బన్ కట్ చేసిన ఎమ్మెల్యే. పేదవారి కల నెరవేరింది. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని తలపెట్టిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ప్రజలందరూ కృతజ్ఞతలు తెలియచేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ రేపటికి 100వ రోజు అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్న పార్టీ అని కూటమి ప్రభుత్వం నాయకులు కంఠాపదంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు మండవ లక్ష్మణరావు, రావూరి కృష్ణ, అధికార ప్రతినిధి రామ్ కుమార్, దాసరి శ్యామ్, చంద్రశేషు, నంబూరు రామచంద్రరాజు, పగడం సౌభాగ్యవతి తదితర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారమ్మా.
ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి అన్నా క్యాంటీన్ రెండవ దశలో జంగారెడ్డిగూడెంలో ఇక్కడ ప్రారంభించడానికి ప్రారంభించడం చూస్తున్న అవ్వాతాతలు ఎలాంటి ఎంతో మంది అవ్వాతాతలు దీనస్థితిలో ఉన్నవారు, పేదవారు.
జగనన్న పరిపాలనలో ఆ గుడికాడ ముద్దాడితే అక్కడ ముద్దాం, ఈ గుడికాడ ముద్దాడితే ఆడ ముద్దాం, మా దివాణం లేదు. ఇవాళ చంద్రన్న గారు వచ్చి మళ్ళీ ఇవాళ ఇది రీఓపెన్ చేసేసరికి మాకు కొండంత సంతోషం ఉందండి. ఒక సంక్రాంతి పండుగ వచ్చినట్టు ఉంది మాలాంటి లేబర్కి. చంద్రబాబు సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ఇన్నాళ్ళకు నెరవేరిన మా కోరిక. ఇలాంటి మహానుభావుడు మళ్ళీ మళ్ళీ రావాలి, మళ్ళీ మళ్ళీ రావాలి చంద్రన్న గారు.
జై సివిఎన్,
జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై ఇండియా, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు, జై పవన్ కళ్యాణ్.
అన్న క్యాంటీన్ని ఇక్కడ సక్సెస్ఫుల్ ఓపెన్ చేయడానికి కృషి చేసిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకి అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి రాబోయే కొద్ది రోజుల్లో ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి 100 రోజుల్లో మరి ఏం చేశాము, ఇది మంచి ప్రభుత్వం ఎందుకనేది మేము ప్రజల్లోకి తీసుకెళ్లాలని మరి అధిష్టానం నిర్ణయించింది. అది గవర్నమెంట్ సహకారంతో పొలిటికల్ పార్టీస్ ఉన్న మేము తప్పకుండా ప్రజల్లోకి తీసుకెళ్లి 100 రోజుల్లో చేసిన మంచి పనులను కూడా వివరించి ప్రజల్ని మరింత చైతన్యం చేసి మరి ఎన్డీఏ ఇది మంచి ప్రభుత్వం మరి ప్రజలు కూడా అనిపించే విధంగా మేము చేస్తామని చెప్పి మేము మాటిస్తున్నాము. మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చిన నా యొక్క జంగారెడ్డిగూడెం మరి కుటుంబ సభ్యులకి, అన్నలకి, తమ్ముళ్ళకి, అక్కలకి, చెల్లెలకి, పెద్దలకి, మీడియా మిత్రులకి అందరూ కూడా నేను thank you చెప్తూ సెలవు తీసుకున్నాను. Thank you.